తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షులుగా నియమితులైన బీద రవిచంద్రకి కావలి శాసనసభ్యులు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంగళవారం శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లో రవిచంద్రని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలియజేశారు. జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా రవిచంద్రకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బాధ్యతను విజయవంతంగా నిర్వహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. జిల్లా అధ్యక్ష పదవి లభించడం పట్ల ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఇద్దరు సుదీర్ఘంగా 2 గంటల సేపు పలు అంశాల మీద చర్చించుకున్నారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షులుగా నియమితులైన బీద రవిచంద్రకి కావలి శాసనసభ్యులు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంగళవారం శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లో రవిచంద్రని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలియజేశారు. జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా రవిచంద్రకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బాధ్యతను విజయవంతంగా నిర్వహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. జిల్లా అధ్యక్ష పదవి లభించడం పట్ల ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఇద్దరు సుదీర్ఘంగా 2 గంటల సేపు పలు అంశాల మీద చర్చించుకున్నారు.